చెప్పండి సారయ్య గారు, చెప్పండి ఒకసారి.
మాది జంగంపల్లె.
ఓకే.
నేను జగన్నాథుల సారయ్య, ఒక రైతు. నేను కూరగాయలు ఏదంటే బీర చెట్లు పెట్టిన, ఒక కనీసం ఒక నాలుగైదు గుంటల దాకా పెట్టిన.
ఓకే.
పెడితే అంతకుముందు ఈ అప్సైట్ కొట్టక ముందు వేరే రకరకాల మందు కొట్టాను.
ఉమ్.
ఓ వేరే అంటే దానికి ఐడియా లేదు పేర్లు, కానీ
గింజ రాలే ఇట్లా
ఆహా, రాలేదంటారా?
ఓ రెండు మూడు రకాల మందు అన్ని పొక్కలు పొక్కలు ఉండే, ఆకు నీట్గా ఇట్లా లేకుండే ఎర్రగా మచ్చలు మచ్చలు ఉండే ఆకులు.
ఉమ్.
ఇప్పుడు అప్సైట్ కొట్టిన వంతడుపుల శ్రీను గారు అప్సైట్ ఇచ్చిండు.
నిండా పూత.
ఓకే.
అవన్నీ పిందెలు
అది రెండు సార్లు కొట్టిన
పిందెలు వస్తున్నాయి బాగానే.
పిందెలు వస్తున్నాయి, కాయ కూడా నీట్గా ఉన్నాయి.
ఓకే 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 ఓకే.
అవన్నీ పిందెలే.
ఆ, ఓకే.
సో తేమతోటి ఉంటుంది. ఆ
ఆ.
సారన్న ఇప్పుడు ఒకసారి చెప్పు, ఎట్లా క్వాలిటీ వస్తున్నాయా?
ఒక పది రోజుల దాకా ఏ బ్రహ్మాండం కాల్టేస్తాను.
ఆ, గిటు గిటు చూసి చెప్పు, ఒక ఎట్లున్నది?
ఏ బాగానే వస్తుంది.
ఆ, బిజినెస్ బాగుందా?
అప్స్ ఏ బాగానే నడుస్తుంది. అప్సైట్ పిందెలు పడుతున్నాయి.
ఓకే, చూడండి ఫ్రెండ్స్,
ఒక్క చెట్టుకు కనీసానికి ఒక యాభై అరవై పిందెలు ఉన్నాయి ఒక్క చెట్టుకే.
ఒక చెట్టుకే.
అప్సైట్ కూడా ఈ అప్సైట్ మందు దీన్ని మీరు శ్రీనివాసు ఇచ్చాడు.
ఆ, అన్న.
అలా తెంపితే
ఉమ్.
ఇక దీన్ని బట్టి రిజల్ట్ పది కిలోల బీరకాయ వెళ్ళింది.
ఒక రెండు లైన్లు తెంపితే ఒక
అంతేనా అన్న?
పది కిలోల బీరకాయ వెళ్ళింది.
ఓకే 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 అన్న.
బాగున్నది. ఇప్పటి వరకు అప్సైట్ బాగా పనిచేస్తుంది.
అన్న అన్న అన్న
పూత క్రాపు పిందెలు పడుతున్నాయి.
అన్న అన్న
పిందె అనేది ఇది వరకు చనిపోవడం అంటే దక్కుతుంది. కాయ పొడుగు నీట్గా పచ్చగా ఉంటుంది.
అన్న
అప్సైట్ నెంబర్ వన్ పనిచేస్తుంది.
అన్న ఇప్పుడు అంతకుముందు పిందె ఏమైంది అన్నట్టు?
పిందె పడేది నల్లవాడి చనిపోయే చచ్చిపోయేది.
వాటితోటి ఒక రెండు ఇంచులు మూడు ఇంచుల ఊడుతుండే.
పిందె అంతా నల్లవాడి అలిపోయినట్టు చనిపోయేది.
చనిపోయేది అన్నట్ట. ఇప్పుడు
అప్సైట్ కొట్టిన నుండి ఆ కాయ చనిపోవడం లేదు. నీట్గా పచ్చగా ఇట్లా లావు పొడుగు పెరగటం, ఆ పూత ప్రతి ఒక్క పూత దక్కుతుంది. పిందెలు పడి మంచి సక్సెస్ అవుతుంది, కాయ దక్కుతుంది.
ఓకే ఓకే.
చచ్చిపోవడం అనేది లేదు.
ఇప్పుడు ఇంకొక విషయం, ఇప్పుడు బీరకాయ మీద మచ్చలు కానీ ఏమైనా రావడం జరుగుతుందా?
ప్రతి ఒక్క పిందె చెట్లకు అన్ని మచ్చ గిచ్చ అని పెడితే పురుగు ఏది లేదు. నీట్గా ఉంది, పచ్చగా ఉన్నది.
నీట్ క్వాలిటీ వస్తుంది.
ఇగో ఇవి చూడండి, ఇగో ఈ పిందెలు, ఇగో ఇవన్నీ పిందెలే.
ఉమ్. ఓకే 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 అన్న.
ఇవన్నీ ఇగో ఒక్కటే చెట్టుకో ఇరవై పది పదిహేను యాభై దాకా ఉన్నాయి.
ఓకే అన్న. ఇప్పుడు అటు ఒకసారి చూ చూద్దాం అన్న, మరి అటు పిందెలు ఉన్నాయి ఒకసారి.
రండి చూపెడతా.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక చూడండి, ఓ సారయ్య గారు మనకు చూపిస్తున్నారు.
ఇక పూత బాగుంది, అన్ని పిందెలే. ఇగో
ఓకే ఓకే అన్న.
పిందెలు అన్ని పిందెలు పడ్డాయి, అన్ని పూతకున్నాయి.
ఇప్పుడు చాలా పిందెలు పూతలు పూతలు కూడా వస్తున్నాయి,
ఇంకొక పది రోజులకు బాగా తెంపితే కూడా ఈ కాయలు.
విపరీతంగా కాపు వస్తుంది అంటారా? ఓకే ఓకే అన్న.
ప్రతి ఒక్క పిందె చనిపోలే, బాగా ఆగినాయి.
అంటే పిందెలు
ఇక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదిహేను ఇరవై దాకా ఉన్నాయి కాయలు ఒక్కొక్క చెట్టుకు.
అంత అంతకుముందు ఈ విధంగా పిందెలు ఉండేదా అన్న?
లేదు లేదు, పిందె పిందె వల్లే పూతకు రాలే, ఏది రాలే. అప్ సైడ్ కొట్టిన కంటే పూత వస్తుంది. ఇగో పిందెలు పడుతున్నాయి, కాయ చనిపోకుండా.
కాయ కూడా నిలుస్తుంది. ఓకే ఓకే అన్న.
ఇగో బాగానే ఉంది,
చూడండి క్వాలిటీ ఉంది, ప్రతిదీ క్వాలిటీ ఉంది చెట్టు కూడా.
బాగుంది.
ఈ బీర ఈ బీర చెట్లే మీకు మంచి ఇన్కమ్ తెస్తా అంట కదా అన్న?
ఇన్కమ్ వస్తుంది.
పూత.
ఇప్పుడు ఇప్పటి నుండే ఇవాళ బాగున్నాయి.
ఓకే ఓకే అన్న.
రెండు మూడు
చూడండి మరి రైతు సోదరులు, మరి ఇక్కడ మరి సారయ్య గారి మాటలు.
ఇది అప్సైడ్ వాడాల్సిందే, వాడాలి. మంచి దిగుబడి ఉంటుంది, మంచి పని చేస్తుంది, నీట్గా కాయ నీట్గా వస్తుంది, పురుగు గిరుగు మచ్చ గిచ్చ లేకుండా బాగున్నాయి.
ఓకే ఓకే అన్న. అన్నయ్య అన్న అన్న చూడండి రైతు సోదరులు, మరి ఆ కూరగాయలు పంటలు పండించే ప్రతి ఒక్కరికి ఒకసారి చూడండి.
ఎందుకంటే పిందెలే
ఇక్కడ సారయ్య గారు మరి బీర చెట్లు పెట్టి మంచి ఆయన మాటలు మీరు విన్నారు కదా. ప్రతి ఒక్కరూ బీర చెట్లు పండించే, బీరకాయలు పండించే ప్రతి రైతు తప్పకుండా ఏమంటారు అన్న, మరి కూరగాయలు పండించే రైతులకు ఏం చెప్తారు మీరు?
చాలా లాభం ఉన్నది, పెట్టాలి రైతులు.
అంటే వాళ్ళు ఈ మందు వా
ఓకే అన్న.
ఒక కానీ ఒక నేను ఐదు గుంటలు పెట్టాను.
వాడొచ్చు అంటారా అన్నయ్య?
ఒక చెట్టుకు పదిహేను నుండి ఇరవై ఐదు నుండి యాభై కాయల దాకా పిందెలు ఉన్నాయి.
ఓకే ఓకే, సంతోషం సంతోషం అన్న.
కనీసానికి ఒక పది పదిహేను కిలోలు వెళ్తాయి ఒక్క చెట్టుకు.
ఒక్క చెట్టుకు.
బాగుంటుంది. ఐదు ఐదు గుంటలు పెడితే ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఒక నాలుగు రోజులకు ఒక ముప్పై నలభై యాభై కిలోలు వెళ్తాయి అనేది బాగున్నాయి.
కాయలు కూడా
ఓకే ఓకే అన్న, ఇప్పుడు రైతులకు ఈ మందు చాలా మంది అంటారు కదా పని చేస్తలేదని అంటారు.
అంటే నేను కొట్టి చూసినా కాబట్టి నాకు పని చేసింది. కొట్టకుండా ఎవరో ఎంత అంటారు, అప్సైడ్ పని చేస్తో చేయదు అని కొంతమంది అంటారు, కానీ బాగా పని చేస్తుంది నాకైతే.
అవునా, బాగా పనిచేస్తుంది.
రెండు సార్లే కొట్టినా పూత కాకపోతే విపరీతమైన పూత, పిందె బాగున్నది, కాయలు పడుతున్నాయి, బాగున్నది.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు ఇదే ఈరోజు మీరు ఎన్ని కిలోలు కోసి కోసిరు కాయలు?
పది కేజీలు వెళ్ళాయి ఇలా స్టార్టింగ్ స్టార్టింగే పది కేజీలు వెళ్ళాయి.
పది కేజీలు స్టార్టింగ్. అంటే పది కేజీలు ఎప్పుడన్నా?
అంటే చెట్టుకు మూడు నాలుగు ఒకసారి పోయిన సంవత్సరం కనీసానికి రోజుకు పది కిలోలు కూడా వెళ్ళాలి, ఇరవై కిలో ఇరవై గుంటలు పెడితే.
ఇదే ఫస్ట్ టైం. ఓకే ఓకే, సంతోషం సంతోషం అన్న.
ఇప్పుడు కనీసం నాలుగు గుంటలు పెడితేనే పది కిలోలు స్టార్టింగ్నే వెళ్ళినాయి.
ఓకే ఓకే అన్న.
ఒక నాలుగు వెళ్ళే అంత పిండి ఉన్నది, ఖాతా ఉన్నది.
అంటే రోజుకు మీకు ఎన్ని కిలోలు వస్తాయి అంటారన్న అందాదా మీకు చెప్పండి?
ఇది కనీసానికి ఇరవై నుండి ఇరవై ఐదు కిలోలు తెంపగలుగుతాం కంపల్సరీ.
రోజుకు వస్తాయి కంపల్సరీ. ఇవన్నీ డెవలప్, ఈ పిందెలు అన్నీ డెవలప్ అయితే
ఇవన్నీ మూడు నాలుగు రోజులకు ఒకసారి తెంపవలసిందే.
తెంపవలసిందే. ఓకే ఓకే, సంత సంతోషం అన్న చాలా.
బాగున్నాయి పిందె ఖాతా బాగున్నది. అప్సైట్ ఖచ్చితంగా కూరగాయలు పెట్టేవాళ్ళు అప్సైట్ ఖచ్చితంగా వాడాలి.
అన్న మరి అన్న మరి రైతులు ఈ వీడియోని చూస్తారు కదా, ఈ వీడియోలు చాలామంది రైతులు చూస్తారు, మన పంటలు పండించే కూరగాయలు పండించే వాళ్ళు చూస్తారు. మరి వాళ్ళకు ఏం మాట చెప్తారు మీరు లాస్ట్ మాట
చూసిన వాళ్ళు నేను పెట్టిన నాకు అనుభవం ఉంది, పెడితే ఒక్క పిందె కూడా ఖరాబు కాలేదు కాబట్టి అప్సైట్ చాలా పనిచేస్తుంది.
అన్నయ్య? ఓకే ఓకే అన్న.
కూరగాయలు పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్సైట్ వాడాలి. వాడితే పిందె
అంతకుముందు మీరు
పచ్చదనంగా ఉంటుంది.
చనిపోకుండా అన్నీ దక్కుతాయి, మచ్చలు గిచ్చలు ఏది లేకుండా నీట్గా ఇట్లా పొడుగు వస్తుంది, కాయ నీట్గా ఉంటుంది.
ఒక్క కాయ కూడా
అన్న అన్న ఇప్పుడు
ఖచ్చితంగా వాడాలి. వాడి చూసిన వారికే తెలుస్తుంది.
ఓకే ఓకే అన్నయ్య. అన్నయ్య ఇంకొక విషయం, మీకు ఇంతకుముందు ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు మీరు ఈ అప్సైట్ కలిపి స్ప్రే చేయకముందు మీరు పురుగు మందు ఇచ్చి స్ప్రే చేసిరు కదా, ఎంత ఖర్చు అయింది మీకు అప్పుడు?
అప్పుడు కూరజీని కూడా తెచ్చాను, అది బాగా పనిచేస్తాయి అది అని అన్నది.
బాగా పనిచేస్తానని ఇచ్చారు.
ఒక నాలుగు సార్లు కొట్టిన పురుగు చావలేదు, అంతా ఆకులు పొక్కలు అంత ముడతలు అంతా మంచిగా లేకుండే.
ఓకే ఓకే అన్న, మంచిగా లేకుండే. అంటే ఎంత అవుతుంది అన్న కోరాజిన్ మందుకి?
కూరజీనికు ఒక నా ఐదు ఆరు పంపులు వస్తాయి కానీ ఎనిమిది వందలు తీసుకున్నాడు.
ఎనిమిది వందలు. ఓకే.
ఎనిమిది వందలు తీసుకున్నా అది నాకు మంచిగా అనిపించలేదు,
మంచిగా ఆకుకు అబ్జర్వ్ కాలే అన్నట్టు, అంతేనా?
అబ్జర్వ్ కాలేదు, ముడత వచ్చింది, వాకమందం వచ్చింది, నీట్గా రాలేదు, పెను బంక కూడా పోలే చక్కగా.
ఓకే ఓకే అన్న.
ఇది అప్సైట్ ఇచ్చిర్రు, ఇచ్చిన తర్వాత అది కొట్టిన రెండు సార్లు నాకు ఒక ఎంత నాలుగైదు రోజుల్లో రిజల్ట్ కనబడ్డది.
అన్న నాలుగైదు రోజులు పూత.
చెట్టు నిండా పూత బాగా వచ్చింది, బాగున్నది.
చాలా సంతోషం అన్న. మరి
ఫ్రెండ్స్ చూశారు కదా సారయ్య గారి మాటల్లో, కాబట్టి అద్భుతమైన ఫలితాలు ఆయన చూసిండు కాబట్టి అంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్క రైతుకి ఇదే ఫలితాలు వస్తాయి. కాబట్టి తోటలు ఉన్నవారు తప్పకుండా వాడుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి.
అన్న ఈ అప్సైట్ గురించి.
వన్ థర్డ్ ప్లస్ శ్రీనివాస్ అని అప్సైట్ వాడు అన్నా అని నాకు పదే పదే ఒక నా రెండు మూడు సార్లు నేను కూడా పట్టించుకోలే అంతకుముందు పోయిన సంవత్సరం వాడు అని అన్నాడు.
సరే. ఓకే ఓకే
కానీ హే ఇన్ని మందులు వాడతాను అదేం పని చేస్తాను నేను అనుకున్నా.
ఓకే ఓకే అన్న. ఓకే ఓకే అన్న.
సరే ఒకసారి వాడి చూద్దామని ఒక రెండు సార్లు కొట్టినా, కొట్టి చూస్తే బాగా వచ్చింది, పిందె పిందె వచ్చింది, క్రాప్ బాగుంది, మంచిగా అనిపిస్తుంది.
అన్న సంతోషం సంతోషం అన్న.
ఇంట్లో చేనులు ఉంటేనే బాగా సంతోషం అనిపిస్తుంది. ఈ కాయలు ఈ పూత ఇవన్నీ చూస్తుంటే చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది.
అంతే సంతోషం అన్న, సంతోషం. ఓకే ఓకే అన్న. అయితే అన్న ఇప్పుడు మీకైతే చాలా చాలా సార్లు స్ప్రే చేసి మీరు ఖర్చులు పెట్టుకున్నారు చాలా, కానీ ఫలితం దక్కలే.
బాగుంది. ఖర్చులు బాగా పెట్టిన ఫలితం దక్కాలి దక్కలే.
కానీ ఇప్పుడు apsa80 ఒక్కసారి స్ప్రే చేస్తేనే మీకు
రెండు సార్లు కొట్టినా బాగా పనిచేసింది, మంచిగా అనిపిస్తుంది.
బాగా పనిచేసింది. అంటే దీనివల్ల మీకు పెట్టుబడి తగ్గినట్టే కదా అన్న పురుగు మందు
పెట్టుబడి చాలా తగ్గింది, తాగింది. ఒకసారి అప్ సైడ్ కొట్టినాం అనుకో ఇరవై ఇరవై ఐదు రోజుల దాకా ఉంటుంది.
అన్నయ్య?
అంతలో ఇరవై ఐదు రోజులలో ప్రతి ఒక్క పిందె ఖరాబ్ కాకుండా దక్కుతుంది.
ఓకే ఓకే అన్న,
అట్లా
చాలా సంతోషం అన్న. మరి మళ్ళొకసారి మీరు apsa80 spray చేసుకోండి అన్న పురుగు మందుల.
స్ప్రే చేస్తా అంటే నేను ఒక వారం అవుతుంది, వారం తర్వాత ఇంకొక వారం తర్వాత మళ్ళీ స్ప్రే చేస్తా.
ఓకే ఓకే అన్న, చేయండి అన్నయ్య.
అంతలో నాకు నెల నెల పదిహేను రోజులు చెట్లు ఉంటాయి, అంతలో బాగా కాపు వస్తుంది.
అన్నయ్య ఓకే అన్న,
నేను పెట్టిన దానికి ఫలితం కూడా బాగుంటుంది.
సంతోషం అన్న. మీకు బాగా గాయాలని నేను ఆశిస్తున్నానన్న. ప్రతి ఒక్క రైతులు కూడా బాగుపడాలని ఆశిస్తున్నాను. కూరగాయలు పండించి మందులు కొట్టి.
చూడండి, అంటే నా మాటల్లే అనేది కాదు, పిందెలు చూడండి, ఇగో ఇట్లా కాయలు కూడా విపరీతమైన కాయలు, ఇగో ఇవన్నీ కాయలే పిందెలు,
అవును పూత. అవునన్న, అవునవును అవునవును అవును. ఒక పైన కూడా అగో
అన్ని పిందెలే, ఒక్క కాయ కూడా చనిపోకుండా, ఒక్క కాయ చనిపోకుండా ఉంటుంది.
పైన కూడా పూతలు వస్తున్నాయి అన్న.
అన్ని ప్రతి ఒక్క కాయ దక్కుతుంది, ఒక్కటి కూడా చచ్చిపోవడం అనేది లేదు. ఇవన్నీ పిందెలే, ఇగో ఇవన్నీ పుంద పూత బాగున్నది.
అవునన్న, అవునవును. ఫుల్ పూత వస్తుందన్న. అన్న కంపల్సరీ ఈసారి మీకు మంచి దిగుబడి వస్తుందని నమ్మకం ఉందా అన్న?
ఇగో ఇక్కడ చూడండి.
మంచి బీర బీర చెట్ల మీద మీకు
బీరకాయ బాగా నమ్మకం అనిపించింది. అప్ సైడ్ కొట్టినా కానీ ఉంటే నాకు చాలా అంటే చాలా నమ్మకం ఉంది.
అంటే మీకు ఆ మంచి డబ్బులు ఎర్నింగ్ చేస్తారని నమ్మకం ఉందంటారా?
చాలా నమ్మకం, చాలా చాలా నమ్మకం.
సంతోషం అన్న, సంతోషం.
చాలా సంతోషం అన్నయ్య, ఇంత మంచి బీరకాయలు చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఇగో బీరకాయ మొత్తం బీరకాయ బాగా బాగా పిందెలు.
మరి రైతు మిత్రులు, ఇది అబద్ధం కాదు, తన మాటల్లోనే ఆయన తెలియపరుస్తున్నాడు.
రియల్గా మాటలు కాదు, వీడియో ద్వారా కాయలు చెట్లు చూయించుకుంటా మీకు మాట్లాడుతున్నా, చెప్తున్నా.
చూడండి ప్రతిదీ ఇగో, ఇది ఎలాంటి డౌట్ పడవ పడవలసిన అవసరం లేదు.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాడాలి.
రైతులు ఎలాంటి డౌట్ పడవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు నమ్మకంగా
చూడండి మీరు చూసి
చూడండి, ఎక్కడ చూసినా పిందెలు, పూత, విపరీతమైన పూత. ఈ విధంగా కాపు కాయడం వల్ల రైతుకు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా బాగుపడతాడు హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి మీకేమైనా సలహాలు కావాల్సిన వారు పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి.
చేసింది.
బాగా పనిచేసింది కదన్నా. చూశారా ఫ్రెండ్స్, మరి అందరికీ రైతు మిత్రులు మరి మీకు తెలియపరచడం జరిగింది ప్రతిదీ. ఇక్కడ సా సారయ్య గారి మాటలు మీరు విన్నారు. ప్రతి ఒక్కరూ అప్సైటీని వాడుకొని మంచి దిగుబడిని, మంచి ఫలితాలు పొందుకోవాలని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయండి. నా నంబర్ వచ్చేసి nine six seven six zero nine five six eight two. నా నంబర్ వచ్చేసి nine six seven six zero nine five six eight two. Okay friends, thank you.